ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఆగస్టు 6వ తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో ఇందుకు సంబంధించి మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి 70 ఏళ్ళు వయసు దాటితే 50 అంటే 15% అదనపు పెన్షన్ అనేది ఇందులో సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు అయితే జారీ. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎవరైతే రిటైర్మెంట్ అవుతారో వారికి, పనిచేసి రిటైర్ అయిన వారికి న్యాయ అధికారులు వయసు 70 ఏళ్ళు దాటితే కనుక వారి మూల బేసిక్ పింఛన్ పైన 15% అనేది చెల్లించాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట పరిపాలనా ఉత్తర్వుల శాఖ. ఇందుకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 2023 జూలై 24న జారీ చేసిన ఉత్తర్వులో 70 నుంచి 75 ఏళ్ల వయసులో కనుక రిటైర్ అయిన న్యాయాధికారులకు పింఛన్ పైన మొత్తాన్ని ఎంత చెల్లించాలనే దానిపైన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో ఎంత చెల్లించాలి ఏందనేది మధ్య పర్టికులర్గా లేదు కాబట్టి, కానీ 70 నుంచి 75 ఏళ్ల వయసు కలిగినట్లయితే ప్రభుత్వ రిటైర్ అయినటువంటి ఉద్యోగుల పింఛన్లు 15% అదనపు పింఛన్ అనేది చెల్లిస్తున్నారు. ఇదే విధానాన్ని తమ కూడా వర్తింపజేయాలని చెప్పేసి తెలుగు రాష్ట్రాల రిటైర్ న్యాయాధికారుల సంఘ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. దీనివల్ల ఎందుకంటే అదనపు మొత్తాన్ని ఎంత చెల్లించినా కూడా అనేది లేదు. సో దీనిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక దసరా నాటికి ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పనున్నారనమాట. సో ఇలాంటి గుడ్ న్యూస్ ఏంటని చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో వివిధ సంక్షేమ పథకాలు ఆర్థిక లోటు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మనకు దసరా నాటికి ఉద్యోగులు సంతృప్తిపరిచే విధంగా ప్రభుత్వం మొగ్గు చూపుతుందన్నమాట. ఇందులో ప్రధానంగా ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆర్థిక భారాలపైన ఎంత పడుతుంది, ఎంత మరి వాటన్నిటిపైన కూడా లెక్కలు ఆరా తీసినట్లు తెలిసిందనమాట. సో మొట్టమొదటిగా ఆర్థికేతర డిమాండ్లపైన సానుకూలంగా నిర్ణయం వెలువడనున్నట్లు తెలుస్తుంది సమాచారం. ఉద్యోగులకు వీలైనటువంటి వెసులుబాట్లు దిశగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నట్లు ఇందుకు సంబంధించి విశ్వసనీయ సమాచారం అయితే అందుతున్నమాట. ఉద్యోగ జేఏసీలతో రగులుతున్నటువంటి అసంతృప్తిని స్థానిక సంస్థల ఎన్నికల్లో చల్లార్చాలనే యోచన కూడా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు ఆర్థిక శాఖ వివరాలను కూడా కోరినట్లు తెలుస్తుందన్నమాట ఈ మేరకు. సో గుడ్ న్యూస్ ఏంటంటే ఇందులో ప్రధానంగా ముఖ్యంగా ఉద్యోగులకు త్వరలో ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అయితే అందించినట్లు తెలుస్తుంది. అన్ని రకాల అలవెన్స్లు కూడినటువంటి పూర్తి వేతనాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుందన్నమాట సమాచారం. సో ప్రస్తుత వేతనంతో పాటు అదనంగా మనకు ఏదైతే 10,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా సర్కారు సిద్ధంగా ఉన్నట్లయితే త్వరలోనే ఒక జీవో కూడా రావడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం అండి. ఇందులో ప్రధానంగా మెప్మాలో పనిచేసిన 378 మంది ఉద్యోగులకు గత ఏడాది ఆగస్టులోనే సెర్ఫ్ అధికారులు మాదిరిగానే పూర్తి స్కేలు ఏదైతే పే స్కేల్ ఉందో వారికి అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధం అయితే చేయడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ ఏడాదిలో ఏప్రిల్ వరకు ప్రతి నెల కూడా సుమారు 32,000 వేతనం పొందేవారు. ఇక అయితే మే నెల నుంచి వారి వేతనం దాదాపు 10,000 వరకు తగ్గించి ఇవ్వడం ప్రారంభించారు. దీనిపైన ఆందోళన చెందిన ఉద్యోగులు అధికారులు కలిసి తమ సమస్యను కూడా వివరించడం అయితే జరిగిందనమాట. పే స్కేల్ ఉత్తర్వుల్లో అలవెన్స్లు ప్రస్తావన లేదని, అయినప్పటికీ ఇప్పటికీ వరకు వాటిని కల్పించామని చెప్పేసి, భవిష్యత్తులో ఆర్థికపరమైన తలెత్తకుండా సమస్యలు అలవెన్సులు తాత్కాలికంగా నిలిపేసినట్లు చెప్పడం జరిగిందన్నమాట. సో త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి దసరా నాటికి గుడ్ను చెప్పాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మధ్యకాలంలో ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి సెప్టెంబర్ 30 తారీఖు లోపు ఉద్యోగులకు సంబంధించి అనుకూలమైనటువంటి నిర్ణయాలు వెలువడడానికి ప్రభుత్వం ఆరా తీస్తున్నారు. ఇందుకు సంబంధించి ఎలా ముందుకెళ్ళాలి అనేది దీనిపైన ఎప్పటికప్పుడు రివ్యూలు కావచ్చు, నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్స్ అయితే అంతే అనమాట. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం.